అలాగే రాష్ట్ర కమిటీ కానీ మండల కమిటీ కానీ వాళ్ళు కూడా చేసుకుంటారు. ఈ సమస్యలు ఏ విధంగా అయితే పరిష్కరించే అయితే మనం దృష్టికి తీసుకోవాల్సి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎవరైనా సర్పంచ్ రండి, మీ ఊళ్ళో ఉన్న సమస్యలు చెప్పండి.
మాకు నచ్చింది అడుగుతా. నేను నేను గొర్రెలు కాస్తలేను, నేను గొర్రెలు కాస్తలేను ఇప్పుడు. కాబట్టి నాకు ఆ ఇబ్బంది తెలియదు. ఊర్లో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకమైన ఇబ్బంది ఉంటుంది. కొన్ని ఊర్లలో ఫారెస్ట్ వాళ్ళు రానియరు, కొన్ని ఊర్లలో డాక్టరు ఉండకపోవచ్చు, కొన్ని ఊర్లలో మందులు వస్తలేవు కావచ్చు, కొన్ని ఊర్లలో మేత మేయలేరు కావచ్చు, కొన్ని ఊర్లలో చెరువు శిఖం భూములకే రానిత్తలేరు కావచ్చు, కొన్ని ఊర్లలో తుమ్మ చెట్టు కొడతారు కావచ్చు. ఇట్లా రకరకాల సమస్యలు ఉంటాయి. ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది, అందరం మాట్లాడతాం. మేమేం మాట్లాడతామంటే మాకు తెలిసింది మాట్లాడిపోతాం, మాకు తెలిసింది మాట్లాడి ఇవి రావాలి, ఇవి అవసరం లేదు. కానీ మైకు పట్టుకొని మాట్లాడి చెప్పాలంటే వచ్చి చెప్పండి. నేను కూడా పోయి మాట్లాడాలి అని చెప్పి మాట్లాడడం కోసం మాత్రం రాకండి. అట్లాంటి వాళ్ళు ఎవరున్నా ధైర్యంగా రండి, మాట్లాడండి.
పల్లె పల్లెటూళ్ళలో నిజానికి మనం గొర్రె కాసుకుంటాం. మన గొర్రె ఒక దాంట్లో పోతే ఒక చేనులో పడితే వాళ్ళు భయం బాగుపడతా అంటే ఆయన పోయి కోర్టుకు వేస్తాం. ఆ కుక్క అనేది చదువుకున్న వాళ్ళు ఎక్కడ చదువుకోవాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ లోపల ఇంకొకరికి ఇబ్బంది చేయకుండా కుక్కలన్నీ వాటికి ఏమొచ్చింది మొత్తం ఆ బూడిద రోగం వచ్చి కొట్టుకొని.
నర్సంపేట పట్టణ కేంద్రంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ మన వరంగల్ జిల్లాలో కుక్కల దాడులు, అదేవిధంగా మన గొర్రెల కాపర్ల ఫారెస్ట్ అధికారుల దాడులు తీవ్రంగా జరుగుతూ ఉన్నాయి. తక్షణమే ఫారెస్ట్ అధికారులు కూడా గొర్రెల కాపర్ల దాడిని దాడిని మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా కుక్కల దాడుల నివారణ కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టాలనేది ఈ మహాసభ సందర్భంగా ప్రభుత్వం.
కానీ ఇప్పటికీ రెండు సంవత్సరాలు పూర్తవుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆ గొర్రెల పంపిణీ ఊసు కూడా ఎత్తడం లేదు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గొర్రెలకు కనీసం మందులు కూడా ఇవాళ హాస్పిటళ్లలో సౌకర్యం లేనటువంటి పరిస్థితి ఉంది. నట్టల మందు కూడా ఇవ్వనటువంటి దుస్థితి ఈ రెండేళ్లుగా కొనసాగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వందలాది పశువుల డాక్టర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సరైన సమయంలో పశువులకు, గొర్రెల మేకలకు వైద్యం అందట్లేదు. ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా వందలాది గొర్రెలు వివిధ రకాల ప్రమాదాలతోటి చనిపోతూ ఉన్నాయి. యాక్సిడెంట్లు, అదేవిధంగా రకరకాల కుక్కలు కొరికేయడం, ఇట్లాంటి ప్రమాదాలతోటి చనిపోతూ ఉన్నాయి. వీటికి ఎట్లాంటి నష్టపరిహారం రావట్లేదు. కాబట్టి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గొర్రెలకు బీమా సౌకర్యం కల్పించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే గొర్రెల కాపర్లు వివిధ ప్రమాదాలలో చనిపోతూ ఉన్నారు. మందల మందల దగ్గర పాములు గరిచి, తేలు గుట్టి, అదేవిధంగా పిడుగుబడి ఇట్లాంటి ప్రమాదాలతో చనిపోతూ ఉన్నారు. ఈ ప్రమాదాల్లో చనిపోయే గొర్రెల కాపర్లకి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా యాభై సంవత్సరాలు దాటినటువంటి గొర్రెల కాపర్లకి కనీసం నెలకి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇతర వృత్తిదారులకు ఇవాళ కలిగిత కార్మికులకు, చేనేత కార్మికులకు ఇస్తూ ఉంటాం. ఆ రకంగా గొర్రెల కాపర్లకు కూడా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గొర్రెల దొంగతనాలు పెరిగిపోయినాయి. గొర్రెల కాపర్లకు రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి గ్రామంలో సామూహిక గొర్రెల షెడ్లను నిర్మాణం చేసి ఒకే దగ్గర గొర్రెల షెడ్లు నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవన్నీ డిమాండ్లతో పాటుగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గొల్ల కురుమలకు వివిధ రకాల ఏదైతే పదవులు ఉన్నాయో ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇట్లాంటి వాటి విషయాలలో కూడా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తున్నట్టుగా ఆర్డినెన్స్ ఇచ్చింది, జీవో ఇచ్చింది. కానీ అమలుకు నోచుకోవట్లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ జీవో అమలు కోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా ఇవాళ రాష్ట్రంలో ఏదైతే సపోర్ట్ చేసి కేంద్రంలో నిర్లక్ష్యం చేస్తూ ఉంది, గవర్నర్ చేత అడ్డుపుల్ల వేసినటువంటి పరిస్థితి. కాబట్టి దానికి కూడా క్లియర్ ఇవ్వాలి. అప్పుడే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గొల్ల కురుమలకి సర్పంచులు, ఎంపీటీసీలు స్థానిక సంస్థలలో అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి అన్ని డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి ఈ మహాసభలో చర్చించి నిర్ణయాలు తీసుకొని తీసుకోబోతా ఉన్నాం. ప్రభుత్వం కనుక వీటిని నిర్లక్ష్యం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మహాసభలు నిర్వహిస్తాం. వచ్చే డిసెంబర్ మొదటి వారంలో మేడ్చల్ జిల్లాలో ఉప్పల్లో రాష్ట్ర మహాసభ నిర్వహిస్తా ఉన్నాం. ఆ రాష్ట్ర మహాసభలలో వీటన్నిటి మీద తీర్మానాలు చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా భవిష్యత్తులో ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తాం.